మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు శ్రీ ఏటా మధుకర్ ఆత్మహత్యకు గురైన విషాద ఘటనపై పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మధుకర్ మృతికి కాంగ్రెస్ ప్రభుత్వ దౌర్జన్యం, అక్రమ కేసులు, స్థానిక నాయకుల వేధింపులే కారణమని ఆయన ఆరోపించారు. నీల్వాయి గ్రామానికి చేరుకున్న రామచంద్రరావు గారు మధుకర్ కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం నిస్వార్థంగా పోరాడిన ధైర్యవంతుడు మధుకర్. కాంగ్రెస్ నాయకుల వేధింపులను తట్టుకోలేక ప్రాణాలు కోల్పోవడం అత్యంత దురదృష్టకరమని పేర్కొన్నారు. బీజేపీ కార్యకర్తలపై అణచివేత, భయపెట్టే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆ దౌర్జన్యాలే మధుకర్ మృతికి కారణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ కార్యకర్తలందరికీ బీజేపీ అండగా ఉంటుందని, ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే పార్టీకి తెలియచేయాలని, ఎవరు ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని రామచంద్రరావు సూచించారు. ఈ ఘటనకు బాధ్యులైన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం సిపికి త్వరలో ఫిర్యాదు చేస్తామని తెలిపారు. నేరస్తులు ఎంతటి వారైనా గుర్తించి చట్టపరంగా కఠినంగా శిక్షించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఎట్లా చేస్తాడో చూస్తాం సార్. భూమి కాడికి పోతే మమ్మల్ని లొల్లి పెట్టి అది చేసిండు. ఆ, అంత అంగడి చేస్తాను మమ్మల్ని అంత అయినా ఎదుర్కొని భయపడ్డాడు సార్.
అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వారి యొక్క కుటుంబాన్ని పలకరించడం అనేది ఈరోజు ఈ సందర్భంగా నాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసి తప్పకుండా గెలుస్తాము అని చెప్పేసి బీజేపీ ఇక్కడ అనే భావించేటటువంటి ఒక అభ్యర్థి ఈరోజు అతను ఇక్కడ బీజేపీకి పనిచేసి ఈ నీల్వాయి నీల్వాయి ప్రాంతంలో వేమనపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీని నిలబెట్టేటువంటి నాయకుడిగా ఎదిగి అధ్యక్షుడిగా అయి గతంలో కూడా ఈ జిల్లాలో నేను పర్యటన చేసినప్పుడు నన్ను కలిశాడు. ఇప్పుడే ఫోటో కూడా అందరూ లోపల చూశారు. మధుకర్ అనేటటువంటి ఒక కార్యకర్తని కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, ఈ నాయకులందరూ కూడా కలిసి అతను వేధించి పోలీసుల ద్వారా బెదిరించి అతని కుటుంబానికి అతనికి హాని ఉందని చెప్పి నువ్వు బీజేపీలో తిరగొద్దు అని చెప్పేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసి అతన్ని ఈరోజు ఆత్మహత్యకు ఈరోజు తోసి ఆ దోవలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేసి.